ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 8వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 8వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈరోజు ఆరోగ్య విషయంలో కానీ, అలాగే సంబంధాల విషయంలో కానీ, కొంచెం ఖర్చుల విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాత సంబంధమైన శరీరం గల వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వాత సంబంధమైన అనారోగ్యాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున చేసే పనులకి చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీలో ఒక రకమైన నైరాశ్యం, నిరాశ, మనం ఎన్నిసార్లు ప్రయత్నించినా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన ఆటంకం, ఏదో రకమైన సమస్య వస్తుందని ఒక రకమైన ఆందోళన మీలో కలుగుతుంది. ఇలా ఆందోళన కలిగినప్పుడు ఖచ్చితంగా కూడా ఆటోమేటిక్గానే మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉన్న పనైనా కూడా దాని మీద శ్రద్ధ తగ్గిపోతుంది. ఆ శ్రద్ధ తగ్గిపోయి మీరు ఆటోమేటిక్గానే ఈ సోమరితనానికి దగ్గర అవుతారు, లేజినెస్కి దగ్గర అవుతారు. మీకు సామర్థ్యం ఉండి, పనులు చేయగలిగే సామర్థ్యం ఉండి, శక్తి సామర్థ్యాలుండి కూడా మీరు ఆ పనులు చేయడానికి బద్దకిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆ భవిష్యత్తు పట్ల ఒక రకమైన ఆందోళన, భవిష్యత్తు పట్ల ఒక రకమైన విచారం, భవిష్యత్తు పట్ల ఒక రకమైన బాధ ఉండటానికి కూడా అవకాశాలు ఉంటాయి. అసలు మనమేంటి, మన భవిష్యత్తు ఏంటి, మన ఆదాయ మార్గాలేంటి, మన పిల్లలేంటి, మన కుటుంబం ఏంటి, ఇలాగా ప్రతి ఒక్కరూ ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఎప్పుడైతే మీరు నెగిటివ్ థింకింగ్ మొదలుపెట్టారో, వ్యతిరేక ఆలోచనలు వస్తున్నాయో, ఆటోమేటిక్గానే మీరు డిప్రెషన్కి లోనవుతారు, నైరాశ్యానికి లోనవుతారు, మానసికంగా కృంగిపోతారు, ఎక్కువగా మానసికమైన ఆందోళనకు గురవుతారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆ మానసికమైన వ్యధ నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఎక్కువగా కృషి మీద దృష్టి పెట్టాలి, పనుల మీద దృష్టి పెట్టాలి. మీ టార్గెట్ ఎంతసేపు కూడా మీరు చేస్తున్న పనుల మీద, మీ యొక్క లక్ష్యాల మీద, మీ యొక్క ఆశయాల మీద ఉండాలి తప్పించి ఈ గ్రహాలు ఇలా ఉన్నాయి కాబట్టి మనం ఇలాగే ఇలాగే ఉండిపోవాలని చేయక్కర్లేదు. ఎందుకంటే గ్రహాలు అలాంటి పనులకి మీకు ప్రేరణనిస్తాయి. ఆ ప్రేరణనిచ్చినప్పుడు దైవనామస్మరణం అనేది చాలా ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తుంది. ఎవరికైనా సరే దైవ చింతన అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అది జపమైనా సరే, పూజ అయినా సరే, పునస్కారమైనా సరే, ఏదైనా సరే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అందువల్ల ఖచ్చితంగా మనకి చెడు కాలంలో నిత్యము కూడా, చెడు కాలమే కాదు నిత్యము కూడా దైవనామస్మరణం చేసుకున్న వారికి ఆత్మవిశ్వాసం అనేది సడలదు. ఒకవేళ ఆత్మవిశ్వాసం సడలినప్పటికీ కూడా ఆటోమేటిక్గా దైవబలం మిమ్మల్ని వెన్నంటి కాపాడుతూ ఉంటుంది. అందుకనే నిత్యం దైవనామస్మరణం చేసుకుంటూ ఉండాలి ప్రతి ఒక్కరూ. అందువల్ల పరిస్థితులు బాగోలేనప్పుడు ఖచ్చితంగా దైవనామస్మరణమే చేసుకోవాలి. అది ఎలాగైనా సరే, అది పూజగా చేసుకుంటారా, జపంగా చేసుకుంటారా, లేకపోతే మీ ఇష్టం, ఎలా చేసినా దైవాన్ని మీరు ఆ ఆరాధన చేస్తే కనుక ఖచ్చితంగా దైవ బలం అనేది మీలో పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎలాంటి పరిస్థితులు కూడా భయపడకూడదు, ఆందోళన చెందకూడదు. ఏది జరిగినా కూడా అది మన మంచికే జరిగిందనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ప్రతి ఒక్కరు ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడే మనిషి బతకగలుగుతాడు. మనిషికి నైరాశ్యానికి దగ్గర కాకుండా ఉండగలుగుతాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సంబంధాల విషయంలో మీ ప్రేమికులు కానీ, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు కానీ, మీ వాళ్ళతో సంబంధాల విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీ పిల్లల గురించి కూడా మీరు ఎక్కువగా ఆందోళన చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు కోసం కానీ, వాళ్ళ చదువుల కోసం కానీ, వాళ్ళ యొక్క వివాహాల కోసం కానీ, వాళ్ళ ఉద్యోగాల కోసం కానీ, వాళ్ళ ఆరోగ్యాల కోసం కానీ, ఇలాగా మీ పిల్లల గురించి ఎక్కువగా మీరు ఆందోళన చెందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే ధన వ్యయం కూడా ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు బాగా పెరిగిపోతాయి. ఈ ఆదాయం తగ్గిపోయి ఖర్చులు పెరిగిపోయినప్పుడు ఆటోమేటిక్గానే ఎవరైనా సరే భయం భయం అనేది ఏర్పడుతుంది ఎవరికైనా సరే. ఎందుకంటే వచ్చే ఆదాయం 2 రూపాయలు 10 రూపాయలు ఉంటే ఖర్చు 100 రూపాయలు ఉంటుంది. 90 రూపాయలలో మనం డెఫిషియట్లో పడిపోతాం. ఈ 90 రూపాయలని మనం సంపాదించడం ఎట్లాగా అని ప్రతి ఒక్కరూ ఆందోళన చెందుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ 100 రూపాయల ఖర్చు ఎందుకు వచ్చింది, మనం ఎందుకు ఖర్చు పెట్టాలి? అనవసర ధన వ్యయాన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అవసరమైన ధన వ్యయాన్ని మీరు చేయండి, పర్వాలేదు. అనవసర ధన వ్యయం ఫాల్స్ ప్రెస్టేజ్ల కోసం, అందరి ముందు మన గొప్పతనం చాటుకోవటం కోసం, అలాగే మనం సొసైటీలో గొప్పవాళ్ళం అనిపించుకోవటం కోసం ఇలాగ ధనం ఖర్చు పెడితే కనుక ఖచ్చితంగా ధనం ఎక్కువే ఖర్చు అవుతుంది ఎవరికైనా సరే. అలాగే ఇతరులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా కంపేర్ చేసుకోకూడదు, పోల్చుకోకూడదు. పక్కవాడు సిల్క్ చొక్కా వేసుకున్నాడని మనం సిల్క్ చొక్కా వేసుకోవాల్సిన అవసరం లేదు. మన స్తోమతను బట్టి మనం మనకు నచ్చిన దుస్తులను ధరించవచ్చు. అందువల్ల పక్కవాడిని కంపేర్ చేసుకుంటూ వాళ్ళని పోల్చుకుంటూ వాళ్ళతో పోటీగా మనం కూడా డబ్బులు ఖర్చు పెట్టడం మొదలు పెడితే అవతల వాడికి డబ్బు ఉంది కాబట్టి వాడు ఖర్చు పెట్టాడు అనుకోవచ్చు. మనం డబ్బు లేనప్పుడు అది కనుక అలాంటి పనులు చేస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు పడుతాం. ఆర్థిక సమస్యలు అనేవి డెఫినెట్గా వచ్చి తీరుతాయి. కుంభరాశి వాళ్ళు ఈ విషయాన్ని మాత్రం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అలాగే కుంభరాశి వాళ్ళకి ఇంకొక బలహీనత ఉంది. వాళ్ళు చాలా స్వచ్ఛంగా ఉంటారు మానసికంగా. ఎలాంటి వారికైనా కూడా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే సహాయం చేయడానికి రెడీగా ఉంటారు. అందువల్ల తమ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా వెంటనే ఒక మాట అనేస్తారు నలుగురు ముందు, నేను నీకు సహాయం చేస్తాను, నీకు హెల్ప్ చేస్తాను, నేను నీకు ఇది చేస్తానని. అలాగ మాట ఇవ్వటమే కాదు, ఆ మాట ఇచ్చినప్పుడు కూడా దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఈ నిలబెట్టుకునే ప్రయత్నంలో ఖచ్చితంగా వాళ్ళకి డబ్బులు ఉన్నా లేకపోయినా కనీసం అప్పు చేసిన ఇతరుల వాళ్ళ సహాయానికి, ఇతరులకి సహాయం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా, కుంభరాశి వాళ్ళు మానసికంగా నైతిక విలువలు ఎంత బాగా వాళ్ళు ఆచరిస్తారు, మానసికంగా వాళ్ళు ఎంత ఉన్నతలో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా. కుంభరాశి వాళ్ళకి అలాంటి విశాల దృక్పథం, విశాల హృదయం ఉంటుంది. వాళ్ళు తమ సొంతంగా కన్నా లేనిపోని సమస్యలు ఎక్కువ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాగ్దానాలు చేసి, ఇలాంటి హామీలు ఇచ్చేసి, ముక్కు ముఖం తెలియని వాళ్ళకి సహాయం చేసి లేని సమస్యలను వాళ్ళు నెత్తి మీద పెట్టుకుంటూ ఉంటారు. కుంభరాశి వాళ్ళకి ఇదొక బలహీనతగా మనం చెప్పుకోవచ్చు.
అందువల్ల ఖచ్చితంగా అవతల వాడికి సహాయం చేయిస్తే చెయ్యండి, మీకు ఉన్నంతలో చేయండి. అలాగే ఎవరికి పడితే వాళ్ళకి హామీలు ఇచ్చేయకండి, ఎవరికి పడితే వాళ్ళకి వాగ్దానాలు చేసేయకండి. దానివల్ల లేనిపోని కొత్త సమస్యలు వస్తాయి, లేనిపోని ఇబ్బందులు వస్తాయి. దానివల్ల ఖచ్చితంగా కూడా మీరు డెఫిషిట్లో పడతారు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు ఎక్కువగా మాట నిలబెట్టుకునే వాళ్ళు అయ్యి ఉంటారు. అందువల్ల నా మాట నిలబెట్టుకోవటం కోసం తల తాకట్టు పెట్టైనా మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అందువల్ల అలాంటి ప్రయత్నాలు చెయ్యకండి. ఇప్పుడు గ్రహస్థితి ఆదాయం అంతంత మాత్రంగానే ఉంది కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఉన్నంతలోనే మీరు ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఆదాయం లేకపోతే ఇతరులకు ఎలాంటి వాగ్దానాలు ఇవ్వకండి, హామీలు ఇవ్వకండి. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న పనులకి ఆటంకాలు ఏర్పడడం వల్ల ఖచ్చితంగా కూడా ఒక రకమైన వ్యాకులత అనేది వస్తుంది. అయినప్పటికీ మీరేం భయపడద్దు, దైవనామస్మరణ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించటం వల్ల, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.